ప్రభువైన యేసు క్రీస్తు అనుగ్రహించు సమాధానము ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కలుగునుగాక. ఈ వీడియో ద్వారా యేసుక్రీస్తు యొక్క పుట్టుకను గూర్చి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు ఈ భూమి మీద జన్మించాడు. అదేంటి, రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన జన్మిస్తే అంతకు ముందు ఆయన లేడా అనే ప్రశ్న రావచ్చు. దయచేసి గమనించండి, ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం మనిషిగా ఈ భూమి మీద జన్మించాడు. అంతకు ముందు కూడా ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఈ సృష్టిని సృష్టించింది ఆయనే కాబట్టి. ఇదే విషయం కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహారు పదిహేడో వచనంలో ఉంది. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టియు సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. చూశాం కదా, ఆయన సృష్టికర్త అయిన దేవుడై ఉన్నాడని బైబిల్లో ఎంత స్పష్టంగా రాయబడి ఉందో. అటువంటి సృష్టికర్త అయిన దేవుడు ఎందుకు ఈ భూమి మీద జన్మించాడు? అలా జన్మించడానికి గల కారణమేమిటి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. మనిషికి ఉన్న ప్రధాన సమస్య పాపం. ఈ మాటలు వింటూ అదేంటి, నేనే తప్పు చేశాను, నాలో ఏ పాపం ఉంది అని అనుకుంటున్నారు కదా. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు చెప్పింది చేయకపోవటమే పాపం. మొదటి యోహాను ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇలాగు రాసి ఉంది, మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యముండదు. చూసారా, మనలో పాపం లేదంటే అది అబద్ధం అని దేవుడు చెబుతున్నాడు. మనలో ఏదో ఒక పాపం ఉంది. అది ఎదుటివారికి అన్యాయము చేసే తత్వం కావచ్చు, వారిని దూషించే ద్వేషించే స్వభావం కావచ్చు, అక్రమ సంపాదన కావచ్చు, అక్రమమైన జీవితం కావచ్చు. ఏదేమైనప్పటికీ బైబిల్ పాపం వల్ల వచ్చే జీతం మరణం అని చెబుతుంది. దాని అర్థం రెండవ మరణం అనగా నరకం.
చూశారు కదా, ప్రతి మనిషిలో పాపం ఉంది అని మనం చదివాం. పాపం వల్ల వచ్చే జీతం నరకమని చదివాం. తాను ప్రాణంగా ప్రేమించిన మనుష్యులు పాపము చేత బంధింపబడి నరకానికి వెళ్తున్నారని మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు నరవతారిగా ఈ భూమి మీద జన్మించాడు. ఇదే ఆయన పుట్టుకకు గల కారణం. ఇప్పుడు మన ముందు కొన్ని ప్రశ్నలు కనపడుతూ ఉంటాయి. అవేంటంటే, యేసు ప్రభువు జన్మించటం వల్ల నేనెలా రక్షింపబడ్డాను? ఆయన జన్మించడం వల్ల నా పాపాలు ఎందుకు క్షమించబడ్డాయి? ఎందుకు యేసుక్రీస్తే ఈ భూమి మీద జన్మించాలి అనే ప్రశ్నలు రావడం సహజం. ఈ ప్రశ్నలన్నిటికీ కొద్దిసేపట్లో సమాధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందాక మనిషికి ఉన్న ప్రధాన సమస్య పాపమని, దానివల్ల వచ్చే ప్రతిఫలము నరకమని తెలుసుకున్నాం కదా. తాను ప్రేమించిన మనుష్యులు నరకానికి వెళ్తున్నారని దేవుడు ఏం చేశాడో యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనంలో రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆగండి ఆగండి. తండ్రి అయిన దేవుడు లోకాన్ని ప్రేమించి కుమారుణ్ణి మనల్ని రక్షించడానికి పంపించాడా? అర్థం కాలేదు అని అనుకుంటున్నారు కదా. రాబోయే వీడియోలో ఈ అంశాన్ని క్షుణ్ణంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి తండ్రి అయిన దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి కుమారుడైన దేవుణ్ణి ఈ లోకానికి పంపించాడని అర్థం చేసుకుందాం. ఇదే విషయాన్ని ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. చూసారా, సాక్షాత్తు దేవుడై ఉండి మనల్ని ప్రేమించిన పుణ్యానికి ఈ భూమి మీద నరవతారిగా జన్మించాడంట. అలా జన్మించడానికి గల కారణం ఇప్పుడు మనం చూద్దామా? యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. చూసారా, ఆయన జన్మించింది ఆయన రక్షించుకోవడానికి కాదు, ఆయన బలాన్ని ఆయన మహిమను చూపించుకోవడానికి కాదండి. ఆయన జన్మించింది మన పాపములను తీసివేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో. మరి ఎలా తీసివేశాడు? తన రక్తాన్ని చిందించడం ద్వారా.
ఎందుకు ఆయన రక్తాన్ని చిందించాడు? ఆ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో రాయబడి ఉంది. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. రక్తము చిందిస్తేనే ప్రాయశ్చిత్తము చేయబడుతుంది. కాబట్టే ఆయన రక్తాన్ని కార్చి మనల్ని క్షమించడానికి వచ్చారు. ఇప్పటి వరకు ఆయన జన్మించింది మన పాపాలను తీసివేయడానికి అని, ఎలా మన పాపాలను తీసివేయాలో, ఎందుకు చేయాలో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనకున్న ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఆయన చేసిన త్యాగం వల్ల నేనెలా రక్షించబడతాను అనే ప్రశ్న మనం కలిగి ఉన్నాం కదా. దానికి సమాధానం మొదటి పేతురు రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తాం. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. చూసారా, మన పాపాలను ఆయన తన మీద వేసుకున్నాడంట. అనగా మన పాపమునకు రావలసిన శిక్ష ఆయన మీద వేసుకున్నాడు. ఆ శిక్షే సిలువ మరణం. కాబట్టి ఆయన మన శిక్షను ఆయన మీద వేసుకోవటం ద్వారా మనమందరము రక్షింపబడ్డాం. ఆయన చేసిన త్యాగం వల్ల నా పాపాలు ఎలా క్షమించబడతాయి? ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన చనిపోతే ఇప్పుడున్న నా పాపాలు ఎలా క్షమించబడతాయి అనే ప్రశ్న కలిగి ఉన్నారు కదా. దీనికి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూద్దాం. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి. చూసారా, ఇక్కడ ఒక్కసారే అనే పదాన్ని మనం గమనిస్తున్నాం. ఆయన ఒక్కసారే పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తం కోసం తన రక్తాన్ని చిందించినట్లుగా ఉంది. అనగా వర్తమాన భవిష్యత్తు తరాల కోసం ఒక్కసారే తాను అర్పింపబడ్డాడు. కాబట్టే ఆయన త్యాగం వల్ల ఇప్పుడున్న మనము, రాబోయే తరాలు కూడా ఆయన వల్ల పాప క్షమాపణ పొందవచ్చు. దీన్ని ఇంకా సులువుగా అర్థం చేసుకోవడానికి ఒక తరం నుండి ఒక తరంకు ఆస్తి అందించబడుతుంది కదా. మన నెక్స్ట్ జనరేషన్స్ని చూసినా చూడకపోయినా సంపాదించిన ఆస్తి వారు పొందుతారు కదా. మరి అప్పటికి వారు పుట్టలేదు కదా. మరి ఎలా వారి పూర్వీకులు సంపాదించిన ఆస్తిని వీరు పొందుకోగలుగుతున్నారు? అర్థమైంది కదా. అలాగే యేసు ప్రభువు త్యాగము ఆధ్యాత్మిక ఆస్తి. మనం పుట్టక ముందే ఆయన మరణించిన దాని ప్రయోజనాన్ని మనం ఇప్పుడు పొందుకోవచ్చు. మూడవదిగా యేసు క్రీస్తే ఎందుకు జన్మించాలి? దయచేసి గమనించండి. పాపము నుండి విడిపించాలి అంటే ఆ విడిపించే వ్యక్తిలో పాపం ఉండకూడదు కదా.
కళ్ళు లేని వ్యక్తి కళ్ళు లేని మరొక వ్యక్తికి ఎలా దారి చూపిస్తాడు? చూపించలేడు కదా. పరిశుద్ధుడైన వ్యక్తే మన పాపముల నిమిత్తము బలిగా అర్పింపబడాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడైనప్పటికీ మనిషిగా ఈ భూమి మీద జన్మించి పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టే ఆయన మన పాపముల నిమిత్తము బలిగా అర్పింపబడ్డాడు. ఇదే మాటలు హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఉంది. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును అని ప్రభువు గురించి ఎంత చక్కగా రాయబడిందో కదా. ఆ పరిశుద్ధుడైన దేవుడే మన కొరకు బలిగా అర్పింపబడి మన శిక్షను తానే భరించి మనల్ని విడిపించాడు. ఆయన్ని విశ్వసిస్తే చాలు, మన పాపములు క్షమించబడతాయి. మనకు రావాల్సిన శిక్ష తప్పించబడుతుంది. తద్వారా మనం రక్షించబడతాం. మనకున్న ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని పొందుకున్నాం కదా. మరి కేవలం ఆయన యందు విశ్వాసముంచి మనల్ని మనం రాబోవు ఉగ్రత నుండి రక్షించుకుందామా? ఈ వాక్యం విన్న మీ అందరికీ దేవుడు రక్షణ అనుగ్రహించి దీవించునుగాక.